హాయ్ హలో అండి. సూర్యాపేట జిల్లా కేంద్రంలో malamahanadu జిల్లా కమిటీ వారి ఆధ్వర్యంలో S C వర్గీకరణను వ్యతిరేకిస్తూ సూర్యాపేట జిల్లా కేంద్రంలో చేపట్టిన భారత్ బంద్లో భాగంగా సూర్యాపేట జిల్లా malamahanadu సమితి వారు జిల్లా కేంద్రంలోని విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలతో పాటు జిల్లా కేంద్రంలోని ప్రజలు స్వచ్ఛందంగా బంద్ పాటించి సహకరించాలని బైకు ర్యాలీ తీయడం జరిగింది.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, మాల మాదిగల ఐక్యత, మాల మాదిగల ఐక్యత, మాల మాదిగల ఐక్యత. జై భీమ్, జై మాల, జై మాల, మాల ఐక్యత, మాల ఐక్యత.
పెద్దగా నిలబడాలి, పెద్దగా నిలబడాలి, అందరూ వస్తారు.
మాల ఐక్యత, మాల మాదిగల ఐక్యత, మాల మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఈ బైకు ర్యాలీ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సద్దుల చెరువు సమీపంలో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం నుండి మొదలై కల్నల్ సంతోష్ బాబు కోర్టు చౌరస్తా, పోస్ట్ ఆఫీసు, పూల centre, P S R centre, sixty feet road మీదుగా బస్టాండ్ చేరుకొని అక్కడి నుండి శంకర్ విలాస్ సెంటర్ మీదుగా ర్యాలీ ప్రారంభ స్థలానికి చేరుకొని కార్యక్రమాన్ని ఉద్దేశించి సంఘ నాయకులు మాట్లాడుతూ భారత్ బంద్లో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన బైక్ ర్యాలీ ద్వారా కార్యక్రమం విజయవంతం అయినట్లుగా ప్రకటించడం జరిగింది.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. మాల మాదిగల ఐక్యత, మాల మాదిగల ఐక్యత.
malamahanadu Suryapet జిల్లా శాఖ మరియు S C వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన ఈ భారత్ బంద్లో malamahanadu జిల్లా స్థాయి మరియు సంఘ నాయకులు వీర్జాల వేణు బలరాం, కట్ల మురళి, కట్ట సైదులు, ఆశోద రవి, బొల్లెద్దు దశరథ, బొల్లెద్దు వినయ్, జంగం కరుణాకర్, బొప్పాని అనిల్, పిట్టల భాగ్యమ్మ, చింతల జ్యోతి, తల్లమల్ల హుసేన్, ఈడెండ్గా అశోక్, దాసరి దేవయ్య, బోయిల్ల అనిల్ వీరితో పాటు సంఘ నాయకులు మరియు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
మాల మాదిగ ఐక్యత. జై మాల. వద్దు వద్దు మాకొద్దు, వద్దు వద్దు మాకొద్దు.
మాలల ఐక్య వేదిక కానీ మాలల అన్ని సంఘాలు కలిసి ఆగస్టు ఫస్ట్ నాడు వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు తీర్పు ఏకపక్షంగా ఉండి కేవలం రాజకీయ లబ్ధి కోసం మోడీ గారు ఇతర ఎంతో మంది కుట్రలు చేసి సుప్రీంకోర్టు తోటి అలాంటి తీర్పునిచ్చి మాలలు, మాలల ఉపకులాలు ఎంతో మందికి అన్యాయం, తీరని అన్యాయం చేసింది. గతంలో కూడా ఇలాంటి తీర్పునే సుప్రీంకోర్టు ఈరోజు ఏ సుప్రీంకోర్టు కూడా ఎలాంటి అధికారం లేదు. మూడు వందల పద నలభై ఒకటి అధికరణ ప్రకారం ఒక్క పార్లమెంటు మాత్రమే, రాష్ట్రపతి కూడా పార్లమెంటు ఉభయ సభలలో చట్టం చేసి దాన్ని తీసుకురావాల్సిందే అనేది స్పష్టంగా విశదీకరించినాం. కానీ వాళ్ళ స్వార్థం కోసం చేసి మొన్న తీర్పుకు అందరం భారత్ బంద్ నిర్వహించి ఇక్కడికి వచ్చిన మాల సోదరులకు, సోదరమణులకు, మాల ఆత్మీయ బంధువులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జై భీమ్, జై భీమ్, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్.